ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. లక్ష్మీదేవి హిందువులకు ప్రధాన దేవత. త్రిదేవతలలో ఆమె ఒకరు. లక్ష్మి సంపద, శ్రేయస్సు, అదృష్టాలకు అధిదేవతగా పూజిస్తారు. తిథుల ప్రకారం ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజున లక్ష్మీ జయంతిని జరుపుకుంటారు. సాగర మదనం జరిగిన రోజు ఫాల్గుణ మాసం పౌర్ణమి కావున ఆ రోజు లక్ష్మీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటారు. అయితే ఈ రోజున లక్ష్మీదేవిని ఎప్పుడు ఎలా పూజించాలి అనేది తెలుసుకుందాం. లక్ష్మీదేవి జయంతి రోజున ముందుగానే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని గడపకు పసుపు పూసి కుంకుమ వరిపిండితో బొట్లు పెట్టి గుమ్మానికి మామిడాకు తోరణాలు అలంకరించాలి. తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి మనసుని కూడా అంతే శుభ్రంగా ఉంచాలి. స్నానం చేసే నీటిలో కొద్దిగా గంధం కలిపితే మంచిది. ఆ తర్వాత పూజ గదిని, మందిరాన్ని శుభ్రం చేసుకుని అష్టదళ పద్మాన్ని నిర్మించుకోవాలండి. చెక్కపీటపై ఎరుపు లేదా తెలుపు రంగు వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి విగ్రహం లేదా ఫోటో ప్రతిష్ఠించాలి. ఎరుపు రంగు పూలు, దీపాలు, పళ్ళు, ఇంకా లక్ష్మీదేవికి ప్రీతికరమైన బియ్యం, పాలు, బెల్లంతో చేసిన పాయసం నైవేద్యంగా సమర్పించాలి. గంగా జలాన్ని సమర్పించాలి. నిండు మనస్సుతో భక్తితో ఆ తల్లిని పూజించాలి. శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం పఠించినా విన్నా కూడా మంచిదేనండి. హారతి సమయంలో ఓం శ్రీ లక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించాలి. వీలైతే ఒక తామర పువ్వును సమర్పించినా చాలా మంచిది. ఇవన్నీ చేయలేని పరిస్థితిలో మన శక్త్యానుసారం ఆ లక్ష్మీదేవిని పూజించి కొద్దిగా బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే చాలు. ఆడంబరంగా చేస్తేనే పూజ అవ్వదండి. నిండు మనసుతో పరిపూర్ణమైన భక్తితో చేసేది కూడా పూజే. ఈ సంవత్సరం లక్ష్మీ జయంతి మార్చి 24, 25 తేదీల్లో జరుపుకోవచ్చండి. 24వ తేదీన జరుపుకునేవారు ఆదివారం సాయంత్రం 6:30 తర్వాత చంద్రోదయం అయిన తర్వాత చేసుకోవచ్చు. లేదా సోమవారం 25వ తేదీ పగలు 12:30 లోపు చేయవచ్చు. అలాగే లక్ష్మీ జయంతి రోజున చేయకూడని పనులు కొన్ని ఉన్నాయండి. అవేంటో తెలుసుకుందాం. లక్ష్మీ జయంతి రోజున మాంసాహారం, మద్యం తీసుకోకూడదు. ఒకవేళ వాటిని తీసుకుంటే లక్ష్మీ ఆగ్రహానికి గురవుతాం. ఇంకా నలుపు రంగు ఉపయోగించకూడదు, నల్లని వస్త్రాలు ధరించకూడదు. ఇంకా గుడ్లగూపపై స్వారీ చేస్తున్న లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని ఎప్పుడూ కూడా పూజించకూడదండి. అలాగే ఏ స్త్రీని గురించి కూడా తప్పుగా మాట్లాడడం, దుర్భాషలాడడం చేయకూడని పనులు. లక్ష్మీ అనుగ్రహం అందరికీ కావాలండి. కాబట్టి ఈ 2 రోజుల్లో మీకు వీలైన రోజున ఆ తల్లిని పూజించి ఆమె అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.